Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో లైవ్లో చూసుకున్నట్లయితే తనుజ ఇక్కడ అందరికీ కూడా ఉప్మా అయితే రెడీ చేసి అందరికి కూడా వడ్డిస్తూ ఉంటుంది. ఇంకా ఒక్కొక్కరికి అయితే అందరికీ పిలిచి అయితే ఇక నేను టిఫిన్ రెడీ చేసాను అంటూ ఇక్కడ పిలుస్తూ ఉంటే ఇక్కడ రీతు అయితే వస్తుంది ముందుగా అయితే. ఇక మరొక వైపు ఆమ్లెట్ కూడా వేస్తుంది. ఒకవైపు ఉప్మా, మరొక వైపు ఆమ్లెట్, ఇలా ఒక్కొక్కరికి అయితే ఇంకా రెడీ చేసి ఇంకా ఒక్కొక్కరి ప్లేట్లు వేస్తూ ఉంటుంది. వాళ్ళందరూ కూడా తీసుకుని వెళ్ళి తింటారు. అక్కడ మరొక వైపు కళ్యాణ్ కూడా పిలుస్తుంది. కళ్యాణ్ రా అంటే కళ్యాణము నాకు పని ఉన్నది అంటూ ఇప్పుడు తిన్ను అంటూ చెప్తాడు. అయితే ఇక్కడ అందరూ కూర్చొని తింటూ ఉంటే ఇక్కడ కళ్యాణ్ మాత్రం చూడు గొడ్డి చాకిరీ అంటే బిగ్ బాస్ హౌస్లో ఎవరైనా చేస్తున్నారంటే అది కళ్యాణ్ అనే చెప్పవచ్చు. ఎలాగంటే గొడ్డి మార్నింగ్ లేచిన కాంచి ఏదో క్లీనింగ్ సెక్షన్లో అలాగ చాకరీ చేస్తూనే ఉంటాడు కళ్యాణ్. ఇక్కడ అందరూ కూడా కూర్చొని తింటూ ఉంటే కళ్యాణ్ మాత్రం పని కంట ఏది ముఖ్యం కాదు అన్నట్లుగా అయితే ఇంకా క్లీనింగ్ చేస్తూనే ఉంటున్నారు. ఇక్కడ దివ్య, సంజన గారు, ఐదుగా ఇంకా సుమనన్న వీళ్ళు ముగ్గురు కూర్చొని తింటూ ఉంటే కళ్యాణ్ మాత్రం అవన్నీ ఏం పట్టించకుండా అయితే క్లీనింగ్ సెక్షన్ గొడ్డి చాకరీ చేస్తూ కనిపిస్తున్నారు బిగ్ బాస్ లైవ్లోని. మొత్తానికి బిగ్ బాస్ లైవ్లో అయితే కళ్యాణ్ పరిస్థితి అయితే ఈ విధంగా ఉన్నది. దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తెలపండి.